Welcome to RSR News.
కాకుండా ఇప్పుడు ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి చిన్నగాలో గుర్తించాల్సినటువంటి వ్యక్తి ఆయన. అలాంటి వ్యక్తిని ఇవాళ మనం మననం చేసుకుంటూ ఇవాళ ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించుకుంటున్నామంటే చాలా శుభసూచకం. మనం ఈ కార్యక్రమానికి మనం భవిష్యత్తు తరాలకు కూడా మనం ఆయన స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్తూ ఆయన వేసినటువంటి బాటను మనం ఆ బాటలో నడుచుకుంటూ మన జాతుల్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను.
కుమారి గారు రావాలండి, కుమారి గారు. అలాగే గుడివాడ నుంచి, బందర్ నుంచి. జోహార్ ఉక్కు కటారి, జోహార్ ఉక్కు కటారి. యాదవ్ ఐక్యత, యాదవ్ ఐక్యత, బీసీ ఐక్యత, జై బీసీ.
వర్ధిల్లాలి యాదవుల ఐక్యత, వర్ధిల్లాలి యాదవుల ఐక్యత.
నిర్వహించడం జరిగింది. అదే రకంగా బీసీ నాయకులు
ఫోన్ ఎదురు పెడితే నా ఎదురు పెట్టుకో, సైడ్కు మనోడు ఎక్కడ పెట్టుకున్నాడు?
జిల్లా యాదవ సంఘం నాయకులందరి ఆధ్వర్యంలో మరి ఈ రోజున మరి మన యాదవుల యొక్క అభ్యున్నతికి కృషి చేసినటువంటి మహానాయకుడు మరి ఇందిరాగాంధీ గారికి స్వాగతం, సుస్వాగతం. మరి అందరి ఆధ్వర్యంలో ఈ రోజు 65వ వర్ధంతి సందర్భంగా మరి ఈ రోజు ఆవిష్కరించడం జరిగింది. అందరికీ కూడా సార్, వెంకటేశ్వర కొంచెం కిందకు వస్తే మిగతా వాళ్ళు చేస్తారు సార్. మీరు నలుగురే. మరి కటారి సత్యం గారి కుమార్తె నా కుమార్ చేతుల మీద దుప్పటి కార్యక్రమం.
నేను ఇది ఆయన 25వ వర్ధంతి. నా వయసు ఇప్పుడు 26. సో నాకు 1 ఇయర్ ఉన్నప్పుడు ఆయన మరణించడం జరిగింది. సో ఆయన నాకు తాతగారి కంటే ఒక లీడర్గా, ఒక గ్రేట్ పర్సనాలిటీగానే తెలుసు. నేను ఆయన మనవాళ్ళ పెరగలేదు, ఆయన అభిమానులా పెరిగాను. ఎక్కడికి వెళ్ళినా ఆయన చేసిన గొప్ప పనులు, ఏ పెళ్ళికి వెళ్ళినా అందరూ వచ్చి పలకరిస్తారు, ఆయన ఎంత గొప్పవారు అన్నది. చిన్నప్పుడు ట్యూషన్లో ఉంటే వాళ్ళు చెప్పేవాళ్ళు, అప్పట్లో మీ తాతగారు ఇందిరాగాంధీని కారులో తీసుకెళ్ళి, హిందీ అందరికి వచ్చేది కాదు, ఆయన రాష్ట్రం మొత్తం ఇందిరాగాంధీకి ట్రాన్స్లేటర్గా హిందీని ట్రాన్స్లేట్ చేసి చెప్పడం అనేది ఆ కాలంలో చాలా గొప్ప విషయం. సో ఆయన జీవితాన్ని మనమంతా ఆదర్శంగా తీసుకొని ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ.
తీయకూడదు. కోనేరు రంగారావు గారు నాన్నగారి శిష్యుడు. కోనేరు రంగారావు గారు, నాదెండ్ల భాస్కర్ రావు గారు, వీళ్ళందరినీ కూడా వాళ్ళ నియోజకవర్గాలు అప్పుడు కాంగ్రెస్ సైడ్, రెడ్డి కాంగ్రెస్ విడిపోయినప్పుడు నాన్నగారు కాంగ్రెస్ సైడ్ ఉన్నారు. సీనియర్ మోస్ట్ జిల్లాలో ఆయనే సీనియర్ మోస్ట్, మండల కృష్ణరావు గారు కూడా. ఇక్కడికి వచ్చేసరికి వీళ్ళందరూ జూనియర్స్. ఈయన వెనకాల తిరిగి కంచిపాడులో కానీ ఇక్కడ కానీ కోనేరు రంగారావు గారిని, భాస్కర్ రావు గారిని, వీళ్ళందరినీ, ఈవెన్ బాపిరెడ్డి గారి వెనకాల కూడా నాన్నగారు చాలా, బాపిరాజు గారికి కూడా ఉండి బీసీఎస్సీలో వెనకాల ఈయన సపోర్ట్ ఇవ్వబట్టి వాళ్ళందరూ కూడా గెలవడం జరిగింది. ఇప్పుడు ఆల్రెడీ ఏంటంటే అందరూ మర్చిపోయారండి, మా వంశాన్ని ఆల్మోస్ట్ మర్చిపోయిన పరిస్థితికి వస్తుంది. కాకపోతే ఏంటంటే ఈ లెగసీ నిజంగా నాన్నగారికి ఇంత అభిమానం ఉందనేది ఇక్కడ ఈ జిల్లా కైకలూరు ఒకటి, ఇక్కడ ఒకటి అసలు వీరాభిమానులు ఉంటారు ఇక్కడంతా. సరే, గుడివాడలో ఇప్పటివరకు మేము విగ్రహం పెట్టలేకపోవడం కూడా చాలా బాధాకరంగా ఉంటుంది. నిజంగా ఇది చూసిన తర్వాత ఆయనకున్న అభిమానాన్ని, లెగసీ అనేది కంటిన్యూ చేయలేకపోయాం. ఇవాళ 25th year, ఈ 25 ఏళ్ల ఈనాడు 25 ఏళ్ళకి మన చలనం వచ్చినట్టు వచ్చింది. ఇదే మొనగిరి మోహన్ రంగారావు గారు కూడా ఇందిరాగాంధీ మీటింగ్ పెట్టినప్పుడు నాన్నగారు వెనకాల పెద్ద కొడుకులాగా బెజవాడ నుంచి వచ్చి పాల్గొనడం జరిగింది. అప్పుడు చిన్న ఆయన రంగా గారు. అలాంటిది సీనియర్ మోస్ట్ నాయకుడు అయి ఉండి ఇవాళ వరకు అసలు ఈయన విగ్రహాలు ఈ రాష్ట్రంలో ఎక్కడ పెట్టకపోవడం అనేది చాలా బాధాకరంగా ఉంది. ఇదే మొదలండి. నేను గుడివాడలో ఒకటి పెట్టాను కదా, అది కాంస్య విగ్రహం పెట్టాలని ఉంది. ఇక్కడ నుంచి ఫుల్ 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 సైజ్ పెడదామని ఇప్పుడు మన గోపాలకృష్ణ గారు ఆయన కాన్సెప్ట్ ఏంటంటే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఇలా నాన్నగారి విగ్రహాన్ని ఏర్పాటు చేసి స్ఫూర్తిని నింపుదాం బీసీల్లోను, యాదవ్ కమ్యూనిటీలోను, అలాగే ఎస్సీ బీసీలో కూడా. మేమంతా ఒకటే కమ్యూనిటీ అండి, ఇందులో ఏం డిఫరెన్స్ ఏం లేదు, మేమంతా ఒకటే. ఏమండి, అగ్రవర్ణాలే కాదు, మాకు కూడా ఇక్కడ ఆంధ్రాలో కృష్ణా జిల్లాలో ప్రాతినిధ్యం ఉంది, మా వల్ల కూడా చాలా ఉంది ఇక్కడ మాకు కూడా. అది డెఫినెట్గా అది రాబోయే రోజుల్లో మేము సంఘటితంగా మేమంతా ముందుకు వస్తాం.